భారత మాతాకి జై అంటూ దేశభక్తితో ప్రాణత్యాగాలు చేసిన అమరవీరుల పోరాట ఫలితమే భారత స్వాతంత్ర్యం అని పంచాయతీ ప్రెసిడెంట్ గారా ఉషశ్రీ పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో గారా ఉషశ్రీ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన వేడుకల్లో గారా ఉషశ్రీ పాల్గొని గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జాతీయ జెండాను ఎగురవేసి జెండా వందనం గావించారు. అనంతరం వర్కర్స్ కి స్వీట్లు పంచారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ లంకా సూర్యనారాయణ, వైసీపీ సీనియర్ నాయకులు ననిశెట్టి బాబురావు, వైస్ ప్రెసిడెంట్ జగత భవానీ శ్రీను, వార్డు మెంబర్లు కొప్పిశెట్టి మోహన్, భీంశెట్టి బాబ్జీ, పెంక గోవింద్, వినోద్, తాటిపాక లోకరత్నం, లోవరాజు, ముక్కుడిపల్లి లక్ష్మీదాసు మరియు పంచాయతీ అధికారులు, పారిశుధ్య కార్మికులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గారా ఉషశ్రీ మాట్లాడారు.
ఇది అందరికీ మనందరికీ అది మరి 5 సంవత్సరాలు చేస్తాం కదా. విలేకరు కదా. బాగున్నావా రాఘవ? సింహాచలం జై. ఏ నువ్వేమి సెలవు కడుతున్నావు రోజు? ఏ దసరాలు 21 రోజులని సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు, జెండా పండగ రోజు. మరి 200 సంవత్సరాలు పైగా బ్రిటిష్ వారు మన దేశాన్ని ఎన్నో కష్టాలు పాలు చేస్తుంటే మరి ఎందరో మహానుభావులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మనకు భారతదేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చారు. మరి భారతదేశంలోని స్వాతంత్రం తీసుకురావడానికి అగ్రగణ్యుడిగా నిలిచిన వ్యక్తి మహాత్మా గాంధీ. గ్రామాలు స్వయం సమృద్ధి సాధించినప్పుడే దేశం ఆర్థికంగా బలపడుతుందని, గ్రామంలోనే దేశం ఉంది అని, గ్రామాల విస్తీర్ణ జరిగితేనే భారతదేశం ముందుకు వెళ్తుందని అన్నారు గాంధీజీ గారు. మరి ఆ స్వేచ్ఛ సమానత్వంగా ఉంటేనే భారతదేశం కూడా ముందుకు వెళ్తుందని ఆయన కొనియాడారు. సత్యం అహింసలతోటే భారతదేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చారు. సత్యంతో ఎంతటి వారినైనా జయించవచ్చునని ఆయన బలమైన దృక్పథంతో మనకు అందరికీ చెప్పారు. మరి సత్యం అనేది అందరిలోనే ఉండాలి, అప్పుడే మనం అందరం భారతదేశాన్ని ముందుకు నడిపించగలుగుతాము. ఆయన గాంధీ గారి ఆలోచనలో బలోపేతం చేసింది కూడా ముఖ్యమైన గ్రంథం భగవద్గీత. మరి అందుకే ఆయన చెప్పిన మాటలు, ఆయన నేర్పిన పాఠాలు, ఆయన వ్యక్తిత్వం, ఆయన నాయకత్వ లక్షణాలు కూడా మరి ప్రపంచ ప్రపంచ దేశాలు చాటుకున్నాయి. మరి భారతదేశంలోనే శక్తి ఉంది, మరి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో అగ్రగణ్యుడు మహాత్మా గాంధీ అయితే, మనకి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి భారత రాజ్యాంగ నేత, మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి భారతదేశంలో గురువుకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. తల్లిదండ్రులను గౌరవించాలి, గురువుల పట్ల గౌరవంగా ఉండాలి, తద్వారా దేవుని అనుగ్రహం పొందాలి. మరి భారతదేశాన్ని ముందుకు నడిపించడంలో మన అందరి బాధ్యత ఉందని మీకు తెలియజేస్తూ, మహాత్మా గాంధీ గారు భారతదేశానికి చేసిన త్యాగమే ఈ రోజున ఆయన జాతిపిత చేసింది. మరి మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని మనం అందరూ యువతి, ఇది భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ముఖ్యమంత్రి యువతి యువకుల మీదే ఉంది. మరి ఈ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ పవిత్రమైన భారతదేశంగా తీర్చిదిద్దాలని, మరి ఈ 5 సంవత్సరాలు నన్ను మీ అందరూ ముందుండి నడిపిస్తూ, మరి ఈ మువ్వెన్నెల జెండాని ఎగరవేసే అదృష్ట భాగ్యాన్ని కల్పించినటువంటి నా పాయకరావుపేట ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఎందరో మహానుభావుల పాద పద్మములకు శిరసు వంచి నమస్కరిస్తూ మరొకసారి మీ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై హింద్.